హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే రైతులందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చిందండి. సో ఎప్పుడిప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పద్దెనిమిదో విడత దసరా కానుకగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఇప్పుడైతే విడుదల చేసిందండి. రైతుల ఖాతాలలోకి డబ్బులు అయితే క్రెడిట్ కాబోతున్నాయి. సో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ ఖాతాలోకి డబ్బులు పడతాయి, ఈ రోజున ఎంతమందికి పడతాయి, ఏంటి విషయం, ఎంత డబ్బులు విడుదల చేశారు. సో కొంతమందికి నాలుగు వేల రూపాయలు అయితే ఈ రోజు నుంచి పడతాయండి, కొంతమందికి మాత్రం రెండు వేలు పడతాయి. సో నేను వీడియోలో పూర్తిగా అయితే నేను మీకు అప్డేట్ అయితే ఇస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో ఎప్పటికప్పుడు రైతులకు సంబంధించి వచ్చిన ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఇప్పుడే ఒక అప్డేట్ అయితే ఇచ్చిందండి. సో ఈ యొక్క అప్డేట్ని మన నోటిఫికేషన్ చదివి నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద పద్దెనిమిదవ విడత నిధులను విడుదల చేశారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. మహారాష్ట్రలోని వాషింలో జరిగిన ఓ కార్యక్రమంలో దేశవ్యాప్తంగా తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల మంది రైతుల ఖాతాలలోకి PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇరవై వేల కోట్ల రూపాయలను కంప్యూటర్ల బటన్ నొక్కి డీబీటీ పద్ధతిలో, అనగా డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్, సో ఈ యొక్క పద్ధతిలో రైతుల ఖాతాలలోకి విడుదల చేశారు. వెబ్కాస్ట్ ద్వారా దేశవ్యాప్తంగా ఏడు వందల ముప్పై రెండు కృషి విజ్ఞాన కేంద్రాలకు ఒక లక్షకు పైగా ప్రాథమిక వ్యవసాయ శాఖ సహకార సంఘాలు మరియు ఐదు లక్షల కామన్ సర్వీస్ సెంటర్లతో సహా దాదాపు రెండు పాయింట్ ఐదు కోట్ల మంది రైతులు ఈ కార్యక్రమంలో చేరారు. రైతులను ఆదుకోవడం మరియు ప్రత్యక్ష ఆర్థిక సాయం ద్వారా వారి జీవనోపాధిని పెంచడం ద్వారా ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలలో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం ఒకటి. ఈ పథకం కింద ఈ పథకాన్ని ఈ ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిదిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిగా ప్రారంభించారు. భూమిని కలిగి ఉన్న రైతులకు మూడు సమాన వాయిదాలలో సంవత్సరానికి ఆరు వేల రూపాయలను అందిస్తుంది. అందులో భాగంగానే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పద్దెనిమిదవ విడత డబ్బులను అక్టోబర్ ఐదో తారీఖున, అనగా ఈ రోజున మనకు ప్రధానమంత్రి విడుదల చేశారు. పద్దెనిమిది పద్దెనిమిదవ విడత విడుదల నిధులు మొత్తం కూడా పంపిణీ చేశారు. మూడు పాయింట్ నాలుగు ఐదు లక్షల కోట్లయితే దాటుతుందని, దేశవ్యాప్తంగా పదకొండు కోట్ల మందికి పైగా రైతులకు మద్దతునిస్తుందని, ఈ పథకం ద్వారా గ్రామీణ అభివృద్ధి మరియు వ్యవసాయ శ్రేయస్సు కోసం ప్రభుత్వ నిబద్ధతను పునరుద్ఘాటిస్తుందని, మహారాష్ట్రలో ఈ పథకం కింద పదిహేడవ విడతలో సుమారు ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్ల మంది రైతుల ఖాతాల్లో గాను ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు బదిలీ చేయబడ్డాయి. ఈ సందర్భంగా మహారాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్తో ప్రముఖ ప్రముఖులు కూడా పాల్గొన్నారు. వ్యవసాయ మంత్రి భారత ప్రభుత్వం శివరాజ్ సింగ్ చౌహాన్, మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే, అలాగే కేంద్ర మత్స్య పశుసంవర్ధక శాఖ మంత్రి ఏక్నాథ్ షిండేతో పాటు ఉప మంత్రులు వీళ్ళందరూ కూడా అయితే మనకు పాల్గొన్నారన్నమాట ఈ కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. సో ఇప్పుడేనండి మనకు కొద్ది కొద్ది గంటల క్రితం అయితే అమౌంట్ రిలీజ్ చేశారు. సో ఈ రోజు నుంచి రైతుల ఖాతాలందరిలో కూడా ర్యాండమ్గా అయితే పడతాయండి. సో మనకు ఏరియా వైజ్ పడతాయి అన్నమాట. సో ఈ రోజున మనకు నేమ్స్ ఉంటాయి కదా, నేమ్స్ వారీగా పడతాయి మనకు. దాదాపు ఈ రోజు నుంచి మనకు ఒక వారం రోజుల లోపల అంటే నెక్స్ట్ మండే నుంచి కూడా స్టార్ట్ అవుతాయి అనమాట. రేపు సండే కాబట్టి రేపు హాలిడే ఉంటుంది. సో మండే నుంచి మనకు ఏకదాటిగా వచ్చే వచ్చే నెక్స్ట్ వీక్ శనివారం దాకా అందరి ఖాతాలో కూడా ఈ యొక్క అమౌంట్స్ అన్ని కూడా క్రెడిట్ అయిపోతాయి. సో ఎవరికైతే గత పదిహేడు విడత డబ్బులు విడుదల చేసినప్పుడు రెండు వేల రూపాయలు అనేది పడకుండా ఈకేవైసీ కారణం చేత ఆపివేశారో వాళ్ళకి ఆ రెండు వేల రూపాయలు ప్లస్ ఇదొక ఇప్పుడు రిలీజ్ చేసిన పద్దెనిమిది విడత రెండు వేల రూపాయలు పద్నాలుగు వేల రూపాయలు అయితే పడతాయండి. సో కొంతమందికి మాత్రం కేవలం పద్దెనిమిది వేలే పడతాయి. సో అది ఎవరికంటే లాస్ట్ విడత డబ్బులు తీసుకుని ఉంటే చాలు, వాళ్ళకి ఇప్పుడు కేవలం రెండు వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రజెంట్ ఇప్పుడు పద్దెనిమిది విడత విడుదల చేశారు కదా. సో చాలా మందికి డబ్బులు పడలేదని చూసారా మీరు. పదిహేడు విడత చూసుకుంటే ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు విడుదల చేశారు. అలాగే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే రైతుల ఖాతాల్లోకి ఇరవై వేల కోట్ల విడుదల చేశారు. అంటే దాదాపు పన్నెండు వేల కోట్లు ఆగిపోయాయి. ఎందుకు ఆగిపోయాయి? చాలా మందికి ఈకేవైసీ చేసుకోలేదు, నిర్లక్ష్యం అయిపోయింది అనమాట. సో కొంతమంది అనర్హులు ఉన్నారు. సో వాళ్ళందరినీ కూడా తీసేసి వాళ్ళందరినీ ఫిల్టర్ చేసి జెన్యున్గా ఎవరైతే ఒరిజినల్గా రైతులు ఎదురు చూస్తున్నారో డబ్బుల కోసం, సో వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడు దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన రైతులందరికీ కూడా తీసివేశారనమాట. సో అప్పుడు మనకు ఎంతమందిని ఎంతమంది రైతుల కంటే ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్ల మంది రైతులకైతే విడుదల చేశారనమాట. సో ఇప్పుడు మనం చూస్తే దాదాపు తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి ఈ PM కిసాన్ డబ్బులు అయితే విడుదల చేశారు. సో లాస్ట్ టైం అయితే మనకి ఇంకా ఎక్కువ అన్నమాట. సో మొత్తం మీద మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మీకు డబ్బులు వస్తాయా రావా, మీ ఖాతాలోకి పడ్డాయా తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను. ఆ లింక్స్ని మీరు చెక్ చేయండి. ఆ లింక్స్లో మీ పేరు ఉంటేనే మీకు డబ్బులు పడతాయి, లేకపోతే మీకు డబ్బులు ఒక్క రూపాయి కూడా రావన్నమాట. ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే మన యొక్క కేంద్రం నుంచి రైతులకు సంబంధించి వచ్చినటువంటి శుభవార్త. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. Thank you for watching.